నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల పదమూడవ వినిపించే కథ VK ఏడు వందల పదమూడు శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారి కథ మగబుద్ధి. రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని వినిపించే కథలుగా రూపొందించాను కదా. ఆంగ్ల ఉపన్యాసకునిగా వివిధ కళాశాలలలో సేవలందించారు. పదకొండు నవలలు, సుమారు రెండు వందల కథలు వారి కలం నుండి జాలువారాయి. పలు పత్రికలలో వారి సాహిత్య వ్యాసాలు, హాస్య రచనలు ప్రచురితమయ్యాయి. ఆంధ్రభూమి వారపత్రికలో రెండేళ్ల పాటు జ్ఞాపకాల ధారావాహిక ఆ రోజుల్లో ప్రచురించబడింది. ఆంధ్రప్రభ నవలల పోటీ, స్వాతి కథల పోటీలలో బహుమతులు పొందారు. తల్లిదండ్రులు, రామరాజ్యం, ప్రేమాయణం మొదలగు సినిమాలకి కథలు వ్రాశారు. వారి నవల కౌసల్య పద్నాలుగు భాషల్లోకి అనువదితమైంది. రేడియోలో జాతీయ నాటకంగాను, టీవీలో అప్నా అప్నా ఆస్మాన్ పేరుతోనూ ప్రసారమైంది. నాగార్జున యూనివర్సిటీలో వారి కౌసల్య నవలపై ఎంఫిల్ చేశారు. శ్రీనాథ కవి సార్వభౌమ విజయాంబిక నవలని ఆంధ్ర, మైసూరు, ధార్వార్ విశ్వవిద్యాలయాలలో ఉపపాఠ్య గ్రంథంగా నిర్ణయించారు. సెంట్రల్ యూనివర్సిటీలో పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారి వ్యక్తిత్వం, సాహిత్యంపై పిహెచ్డి చేశారు. సాహితీ రచన మార్గంలో ఏ ఇజానికి కట్టుబడక కేవలం హ్యూమనిజం, హ్యూమరిజం విధానాన్ని అనుసరించటం వారి అభిమతం. సామాజిక జీవితంలో సంఘర్షణ కంటే సామరస్యమే సముచితం అనే విశ్వాసంతో వారు రచనలు సాగించారు. ఈనాటి వారి కథ మగబుద్ధికి అర్థవంతమైన, సందర్భోచితమైన ముఖచిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు, రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. సిటీ బస్ కోసం బస్టాప్లో నిలబడ్డ సీతారాంకి సీమ టపాకాయ లాంటి ఆ అమ్మాయిని చూసేసరికి ఉత్సాహం ఉరకలు వేసి మనస్సు వశం తప్పి నెమలిలా నాట్యం చేయసాగింది.
ఇరవై ఏళ్ల పరువాల యవ్వనాన్ని గులాబీ రంగు టెర్రీకాట చీర వంపులు వయ్యారాలు కనిపించేలా భద్రంగా పదిలం చేసి, మెరిసిపోతున్న చేతికి అంతకంటే మెరిసిపోతున్న వాచి పెట్టుకుని, ఓ చేత్తో చిన్న బ్రీఫ్ కేసు, మరో చేత్తో మడచిన మ్యాగజైను పట్టుకుని అందాలన్నీ కుప్పపోసినట్టు విలాసంగా నుంచున్న ఆ అప్సరస మించి కళ్ళు తిప్పుకోలేకపోతున్నాడు సీతారాం. ఆ అప్సరస అప్పుడే రైలు దిగో లేక ఏ దూర ప్రయాణం చేసో వచ్చినట్టుంది. చీర నలిగి, జుట్టు రేగి, శరీరం వడిలి కొద్దిగా బడలికగా కనిపిస్తోంది. బయలుదేరినప్పుడు తాజా గులాబీలాగే ఉండి ఉంటుంది. ఇప్పుడు మాత్రం రోజంతా ఫ్లవర్ వాజులోంచి పరిమళాలు వెదజల్లి వాడిపోయిన పువ్వుల గుత్తిలా ఉంది. ఆమె ముక్కు సంపెంగ రంగులో ఉంది. సంపెంగ మొగలి కాస్త వాడితేనే బావుంటాయి. ఈ సంపెంగ పువ్వు కూడా అలాగే ఉంది. అసలు ఈ అమ్మాయిని అప్సరస అని పిలుద్దామా, సంపెంగ అని పిలుద్దామా? ఏ పేరు ఈమెకి సరిగ్గా సరిపోతుంది? ఇలా సీతారాం సతమతమవుతూ ఉండగా బస్సు వచ్చింది. సంపెంగ లాంటి ఆ అప్సరస జాకెట్లోంచి ఓ చిన్న పర్సు తీసి, ఆ పర్సులోంచి ఓ కాగితం తీసి, కాగితంలో ఉన్న నెంబరు బస్సు మీద ఉన్న నెంబరు సరిపోయాయా లేదా అని సరిచూసుకుంటోంది. సీతారాం కూడా ఆమెని కళ్ళకి నిండుగా చూసుకుంటున్నాడు. కండక్టర్ బెల్ కొట్టి రైట్ రైట్ అన్నాడు. అప్పటికి అప్సరసకి అంకెలు సరిచూసుకోవటం పూర్తయింది. సీతారాం కూడా ఆమె అందాన్ని కళ్ళతో త్రాగటం పూర్తయింది. ఇద్దరికీ సంబంధించిన మొత్తం నాలుగు కళ్ళు కదులుతున్న బస్సును చూశాయి కంగారుగా. అయ్యోయ్యో, అదే బస్సు వెళ్ళిపోతుంది తొట్రుపడుతూ అప్సరస. చచ్చాం, ఈ అమ్మాయి అందాలు బ్యారేజీ వేయటంలో బస్సు కాస్త మిస్ అయ్యాం నిట్టూర్చాడు సీతారాం. ఇంతవరకు సందడిగా ఉన్న బస్ స్టాపు స్తబ్దంగా మారింది. అంతా వెళ్ళిపోయి ఆ అమ్మాయి సీతారాం ఇద్దరే మిగిలారు. అనుకోకుండా ఒకళ్ళకేసి ఒకళ్ళు చూసుకున్నారు. మీరు కూడా ఇరవయో నెంబరు బస్సే ఎక్కాలా అని అడగాలనుకున్నాడు. కానీ కానీ గొంతు దాటి శబ్దం బయటికి రాలేదని సీతారాంకి తెలియదు. ఏమండి, ఇరవయో నెంబరు బస్సు మళ్ళీ ఎంతసేపటికి వస్తుందండి? రామచిలకో రాయంచో మనుష్య భాషలో మాట్లాడినట్టయి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు సీతారాం. మిమ్మల్నే. ఉలిక్కిపడి సీతారాం ఉబ్బి తబ్బిబ్బై వణుకుతున్న గొంతుకుని స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి నానా అవస్థ పడ్డాడు. ఆ తర్వాత మరో బస్సు ఎక్కి బస్సులో ఆమె కూర్చున్న సీటు దగ్గరలోనే బెల్ట్ పట్టుకుని నుంచున్న సీతారాం ఇంకో మాట ఉలిక్కిపడ్డాడు. కర్రవంతెన స్టాపుట అది వచ్చినప్పుడు కాస్త చెప్తారా అని అప్సరస అనబడే ఆ సంపెంగ పువ్వు తనను అడిగినప్పుడు.
కర్రవంతెనండి, నేను ఆ స్టాప్ దగ్గరే దిగేది అన్నాడు అతి కష్టం మీద దడదడా కొట్టుకుంటున్న గుండెల్ని చేత్తో రాసుకుంటూ. కర్రవంతెన దగ్గర తనతో పాటే బస్సు దిగి ఆ మసక వెలుతురులో తన పక్కపక్కనే నడుస్తున్న అజ్ఞాత సుందరిని మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు సీతారాం. కాళేశ్వర రోడ్డులోకి వెళ్ళాలి, అక్కడ రెండు పొగడ చెట్లు ఉంటాయట సుబ్బరామయ్య గారింటికి అంది. అరే, సుబ్బరామయ్య గారు మా నాన్నగారే, మీరు వస్తున్నది మా ఇంటికే. సంతోష సముద్రంలో మునిగిపోతూ ఒక్క అరుపు అరిచాడు సీతారాం. రాత్రంతా ఎలాగో కష్టపడి ఉగ్గబట్టుకుని తెల్లారుతుండగా ఇంకా ఉండబట్టలేక తల్లిని అడిగేశాడు సీతారాం, నిన్న మన ఇంటికొచ్చిన అమ్మాయి ఎవరు ఓటా అని. ఆమె చిత్రంగా కళ్ళు తిప్పి చూపుడు వేల బుగ్గన చేర్చి, ఇదేం చోద్యంరా, ఎవరో తెలియకుండానే తీసుకొచ్చావా బస్ స్టాప్ నుంచి ఇంటికి అంది చిన్నగా నవ్వుతూ. సీతారాంకి అర్థం కాలేదు. అదేమిట్రా, కిందటి దసరాలకి మా అన్నయ్య గారింటికి వెడితే పక్క వీధిలోనే ఉన్నవాడి తోడలుడు గారు రావటం, మా అమ్మాయిని మీ కోడల్ని చేసుకోమని నన్ను మీ నాన్నగారిని బతిమలాడటం జ్ఞాపకం లేదు. పిల్లని చూసి వద్దామంటే నువ్వు తాడి ఎత్తున ఎగిరి ఈ పల్లెటూరు పిల్లలు పల్లెటూరు సంబంధాలు మనకు అక్కర్లేదు అని అల్లరి చేస్తే మర్యాద కోసం మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొచ్చి జాతకాలు కుదరలేదని కబురు చేయలేదు. ఆ పెళ్లి కూతురే ఇది, వెంకాయమ్మ. రేపిక్కడేదో బ్యాంకులో ఇంటర్వ్యూ ఉందిట. తర్వాత ఆమె చెప్పిన మాటలేవీ సీతారాంకి వినిపించలేదు. ఇంకా ఆమెకి పెళ్లి కాలేదా అన్న తన ప్రశ్నకి అమ్మ అర్థవంతంగా నవ్వేసరికి తనకే సిగ్గేసింది. మీ నాన్నగారు కూడా ఇంతేరా, ముందు పెళ్లి చూపుల్లో నన్ను చూసి బాగోలేదని తర్వాత ఎవరి పెళ్లిలోనో చూసి సరే అని ఒప్పుకున్నారు. అసలు మగ బుద్ధే అంతేనేమో పకపకా నవ్వింది. పెళ్ళయ్యాక సుబ్బాయమ్మ పేరు సుందరిగా మార్చాడు అనుకోండి, కానీ సీతారాం అది వేరే విషయం. కానీ అదే మగబుద్ధి అంటే ఇక చేసేదేం లేదు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు సంచిక విశ్వరచనలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.